హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం వరి నారు మడిలో విత్తనాలు ఎలా చల్లుకోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అయితే ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఇప్పుడు చల్లుకుంటున్న విత్తనాలు ఇది మూడో రోజు లెక్క వస్తుంది. అది ఎలాగో నేను చెప్తాను. అయితే ముందు ఇవి చల్లుతున్న విత్తనాలు లైట్గా అయితే మొలకలు వస్తాయి. ఆ మొలక వచ్చిన విత్తనాలని మనం గుప్పెడితో తీసుకొని పలస పలసంగా అయితే చల్లుకోవాలి ఫస్ట్. అలా మడి మొత్తం పలసగా చల్లుకోవడం వల్ల మనకి నారు వచ్చే టయానికి బాగా ఒత్తుగా వస్తుంది. అదే మెండుగా చల్లుకున్నట్లయితే విత్తనాలు అవి మొత్తం ఒకదాని మీద ఒకటి పడి నారు మడి సరిగ్గా రాదు. కాబట్టి అదిగోండి అతను చల్లుతున్నాడు కదా, అలాగైతే చల్లుకోవాలి. అంటే కొవ్వలు పడకుండా విత్తనాలు పలస పలసంగా పడేలా చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటే మనకి నారుమడి మంచిగా వస్తుంది. మీకు ఫస్ట్ చెప్పినట్టుగా మూడో రోజు అని ఎందుకన్నానంటే, ఆ విత్తనాలు మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఒక రోజు మొత్తం నీళ్ళల్లో అయితే నానబెట్టాలి. నీళ్ళల్లో పెట్టేసి రెండో రోజు తీసి గాలి తగలని చోట పెట్టేసి ఉదయం సాయంత్రం నీళ్లు పోసి దానిపైన అయితే చెత్తను కప్పెట్టాలి. అంటే వాటికి ఉడుకుదనం తగలాలి. అవి ఉడుకుదనం వచ్చినప్పుడు అవి చిన్నగా మొలకలు అయితే పొడుచుకొని వస్తాయి. ఆ మొలకలు పొడుచుకొని వచ్చిన తర్వాత ఇలా అయితే మనం నారుమడిలో చల్లుకోవాలి. అతను చూసారా ఎలా చల్లుతున్నారో? అలా చల్లుకున్నట్టయితే మనకి నారుమడి 35 రోజుల్లోపు రెడీ అవుతుంది. అంటే మనం దాన్ని పీక్కొని తర్వాత నాటు వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వరి విత్తనాలు చల్లుకున్న దగ్గర నుంచి మన చేతికి పంట వచ్చే వరకు మీకు ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.